Welcome to Jyoti Specials. Sairam. ఇవాళ చింతకాయ నువ్వుల పచ్చడి, పండు మిరపకాయలు, చింతకాయలు, నువ్వుల పప్పుతో పచ్చడి చేసుకుని చూపిస్తాను. ఇది కూడా దోశలు, ఇడ్లీలు, మినపరొట్టి అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుంది. నోరు బాగోలేనప్పుడు అన్నంలో కూడా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో, వీటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను ముందు. ఇలా చింతకాయలు కడుక్కుని శుభ్రం పెట్టుకున్న చింతకాయలు, పండు మిరపకాయలు, నువ్వుల పప్పు, మెంతులు, ఆవాలు, ఇంగువ, జీలకర్ర. ఇవి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మెంతులు, ఆవాలు పొడిగా వేయించుకుందాం. కొంచెం ఇంగువ, అలాగే మెంతులు, ఆవాలు, ఇంగువ వేగుతున్నాయి కదా పొడిగా. అలాగే నూలుపప్పు కూడా వేసుకుని దాంతోపాటే వేయించుకుందాం. ఇవి ఇలాగ ఎర్రగా వేగిపోయి చిటపట్టమంటున్నాయి కదా, ఇప్పుడు ఇలాగ పక్కకు తీసేసుకోవాలి. ఇది ఇలా చల్లార పెట్టుకుందాం. తర్వాత ఇలా కొంచెం నూనె వేసుకుందాం. ఇలా నూనెలో ఇలాగ పండు మిరపకాయలు వేయించుకుందాం. ఇలాగ పండు మిరపకాయలు వేగిపోయి, మరి ఎర్రగా వేయించక్కర్లేదు, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించితే చాలు. అందులో ఈ చింతకాయలు వేసి, చింతకాయలు వేయించక్కర్లేదండి, జస్ట్ ఒక్క 2 నిమిషం, 1 నిమిషం ఆ వేడికి ఉంచితే చాలు. ఇందులోనే కరివేపాకు వేసేస్తానండి. ఇలాగ వేస్తే మనం రుబ్బుకుంటాం కదా, కొంచెం కరివేపాకు అందులో బాగా వెళ్తుంది, వాసన బాగుంటుంది. కళ్ళ ఇలాగ ముందు నువ్వుల పప్పు, ఇందాకలో వేయించుకున్న ఆవాలు, మెంతులు అవి మిక్సీ ముందు పట్టేద్దాం. పట్టాక ఇప్పుడు ఇది వేసుకుందాం. ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇవి చల్లారిపోయి ఇందులో వేసుకుందాం. దీనికి తగినంత ఉప్పు వేసుకుందాం. చింతకాయ పచ్చడి కదండి, ఉప్పు, కారం, కొంచెం పసుపు. పచ్చడి గ్రైండింగ్ అయిపోయింది. ఇందులో ఏంటంటే ఆవాలు, మెంతులు, రెండు మెంతులు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, ఆవాలు చిటపటమన్నాక బాగా వేగాక ఇంగు వాసన అవి బాగా వస్తున్నాయి. పోపు వేగిపోయింది. ఇందులో పచ్చడి తీసుకుందాం. ఒకటండి, పోపు కలిపేసాం. ఇందులో చింతకాయ నువ్వుల పచ్చడి రెడీ. ఇవి దోశలకి, మినపరొట్టికి, ఇడ్లీలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.